మిలాద్ ఉన్ నబీ పర్వదినం సందర్భంగా ఏర్పాటు చేసిన స్వచ్ఛంద రక్తదాన శిబిరం విజయవంతం. ఆత్మకూర్ పట్టణంలోని నూర్ మజీద్ ప్రాంగణంలో ఈద్ మిలాద్ ఉన్ నబీ పర్వదినం సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛంద రక్తదాన శిబిరం విజయవంతం అయింది. రక్తదాన శిబిరంలో పట్టణ యువకులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా Indian Red Cross Society Wanaparthy జిల్లా వైస్ చైర్మన్ సయ్యద్ కలాం పాషా మాట్లాడుతూ, మిలాద్ ఉన్ నబీ సందర్భంగా ఆత్మకూరు పట్టణ యువకులు స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ మహమ్మద్ ప్రవక్త చూపించిన సన్మార్గంలో నడవాలని, ప్రతి ఒక్కరూ పలు సందర్భాలలో రక్తదానం చేయుటకు ముందుండాలని కోరారు. రక్తహీనతతో బాధపడుతున్న రక్తదాతలకు రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని వారికి భరోసా కల్పించాలని అన్నారు. అనారోగ్యం బారిన పడిన రోగులకు సహాయ సహకారాలు అందించాలని ఈ శిబిరంలో రక్తదానం చేసిన రక్తదాతలకు అభినందించారు. తదనంతరం మైనార్టీ నాయకులు అబ్దుల్ వహీద్ మాట్లాడుతూ, ఆత్మకూరు పట్టణంలో మిలాద్ ఉన్ నబీ పర్వదినం సందర్భంగా ఏర్పాటు చేసిన స్వచ్ఛంద రక్తదాన శిబిరంలో పట్టణ యువకులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ మహమ్మద్ ప్రవక్త చూపించిన శాంతి మార్గంలో నడవాలని, పేదలకు సహాయ సహకారాలు అందించాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెడ్ క్రాస్ పాలక మండలి సభ్యులు హైమద్ బిన్ అమీర్, మత పెద్దలు అమీర్ మోషన్, షబ్బీర్, అబ్దుల్ కలీం, మౌలానా అబ్దుల్ కలీం, నావీద్, మహమూద్, జావిద్, ఇమ్రాన్, రియాజ్, ఫిరోజ్, అఖీల్, యూనుస్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? అఖిల్ మీరేనా?
इधर।